అందులో అక్కడ మంచినీరు దొరకడం కూడా కష్టం. ఇటువంటివన్నిటినీ కూడా అటవీ శాఖ అధికారులతోటి, రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసి ఆ చిన్న చిన్న చెంచుగూడాలు, చిన్న చిన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా భక్తులకి త్రాగునీరు కానీ ఆహారం కానీ దొరికే విధంగా ఏర్పాట్లు చూడాలి. ఆ వచ్చినటువంటి అటవీ శాఖ నిబంధనల్లో ఉన్నటువంటి త్రాగునీటి బాటిల్స్ కానీ ఇటువంటి అన్నీ కూడా ఏ విధంగా సమీకరించి డిస్పోజ్ చేయాలనే దాంట్లో సూచించడం జరిగింది. అలాగే మహాశివరాత్రి సందర్భంలో దాదాపుగా గత సంవత్సరం కన్నా 30% భక్తులు ఎక్కువ వస్తారని చెప్పి ఇప్పటికే మాకు అంచనాలు ఉన్నాయి. ఈ 30% భక్తులు ఎక్కువ అయ్యే కొంది దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు ఉండాలి, మ్యాన్ పవర్ ఉండాలి, అన్ని డిపార్ట్మెంట్లలో సమన్వయం రావాలని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అందరికీ పార్కింగ్ లాట్స్ పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టాలి, సెంట్రల్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేయాలి. పార్కింగ్ ఏరియాస్ నుంచి వాళ్ళ వాళ్ళ సత్రాలకు, గెస్ట్ హౌస్లకు వెళ్ళాలంటే అక్కడ మినీ వ్యాన్స్ పెట్టి వాళ్ళని తరలించడం చేయాలి అని చెప్పి కూడా సూచించడం జరిగింది. తారీఖు నుంచి 3వ తారీఖు వరకు దాదాపు 12-13 రోజుల పాటు ఈ క్షేత్రంలోకి వచ్చే భక్తులు క్యూ లైన్లలో స్వామివారిని, అమ్మవారిని దర్శించుకునేటప్పుడు అందరికీ మంచినీరు, మినరల్ వాటర్ బాటిల్స్, పాలు, ఆడవాళ్ళు పిల్లలు ఉంటే బిస్కెట్లు, ఇవన్నీ కూడా క్యూ లైన్లలో ఉచితంగానే సరఫరా చేయాలనే నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం. హోల్డింగ్ ఏరియా సిస్టమ్ పెట్టడం జరుగుతుంది. మేము ఇది ప్రాక్టికల్గా కూడా విజయదశమి దుర్గా ఉత్సవాలప్పుడు చేసి చూసాం. పోలీసులు కూడా ఈ కంపార్ట్మెంట్ సిస్టంలో కొంత బ్యారికేడింగ్ చేసి కంపార్ట్మెంట్లు చేస్తాం. ఒక 500 మంది, 600 మంది అక్కడ ఉండేటట్లు ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఖాళీ అయ్యాక రెండవ కంపార్ట్మెంట్లో భక్తులు మొదటి కంపార్ట్మెంట్లకు వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాం. అవసరమై ఇంకా ఎక్కువైతే రోప్ పార్టీస్ని కూడా కంపార్ట్మెంట్స్ లాగానే తయారు చేసి రోప్ పార్టీలను కూడా పెట్టి భక్తుల్ని క్యూ లైన్లలోకి వదిలిపెట్టడం జరుగుతుంది. ఎలాంటి తొక్కిసలాటకి ఆస్కారం లేకుండా ఈ 12 రోజులు కూడా ప్రతి ఒక్కరికి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తుంది. 23వ తారీఖున సాయంత్రం 6 గంటల 6:30 నిమిషాలకి సమయం ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి 6:30 లోపల ఏ సమయంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికి శ్రీశైలం వచ్చేదానికి అవకాశం ఉంది. 1-2 రోజుల్లో మా సోదర శాసనసభ్యులు, ఆలయం అధికారులు, అలాగే దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా మంత్రి గారు అందరూ కలిసి ముఖ్యమంత్రి గారిని స్వయంగా వారికి ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆహ్వానించడం జరుగుతుంది. శివరాత్రి ఉత్సవాలకి సందర్భంగా ఆ రోడ్డుని రిపేర్ చేసి మంచి వాహనాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం చేసేదాన్ని ఏర్పాటు చేయమన్నారు. 2 రోజుల పాటు ప్రధానంగా 25, 26 2 రోజుల పాటు దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి టోల్స్ కూడా ఏవైతే శ్రీశైలం టోల్ గేట్స్ ఉన్నాయో టెంపుల్ టోల్ గేట్స్ కూడా ఫ్రీ చేసేస్తున్నాం. డబ్బు తీసుకునేది జరగదు. ఇవి భక్తులకు కూడా మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం. 25, 26 అంటే కదా, 2 రోజులు ఉచిత ట్రాఫిక్ ఉంటుంది. ఎక్కడ టోల్ గేట్లు వసూలు చేయడం ఉండదు దేవస్థానానికి సంబంధించి. సమన్వయం.